హాయ్ అండి. ఇలా డైరెక్ట్గా మన SANTHURAM VLOGSలో మాట్లాడి చాలా రోజులు అవుతుంది. మానస గారు ఫస్ట్ సారీ చెప్తున్నాను. మీరు చాలాసార్లు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, అక్క మీ ముగ్గురి గురించి ఒకసారి, అంటే మీ త్రీ సిస్టర్స్ గురించి ఒకసారి చెప్పండి అక్క లైవ్లో అని. సో నేను ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదంటే వాళ్ళకి ఓకేనా కాదా, చెప్పొచ్చా చెప్పకూడదా అనేసి కొన్ని ఉంటాయి కదా. సో వాళ్ళనైతే అడిగాను, నో ప్రాబ్లం అక్క, మనం ఎలా ఉన్నాం ఏంటి అనే కదా తను అడిగింది. కొన్ని కొన్ని నేర్చుకుంటారు, కొన్ని కొన్ని అలా ఉండకూడదు. సో మేము ముగ్గురం కూడా అందరిలానే కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కలిసి ఉంటాం, ఏడుస్తాం, నవ్వుతాం, అన్నీ చెప్తాం. కానీ చిన్నప్పటి నుంచి ఎలా ఏంటి అనేది మా మధ్య మేము ఎలా ఉన్నాం, అందరికీ ఒకేలా ఉంటుంది, కాకపోతే మేము ఎలా ఉన్నాం అనేది నేను అనేది ఈ షార్ట్స్ రూపంలో అయితే మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ మానస గారు లేట్ చేసినందుకు సారీ. అండ్ ఈ షార్ట్ రూపంలో అయితే మీకు ఒక్కొక్కటిగా అయితే రివీల్ చేస్తాం. అసలు నాకు వాళ్ళకి మధ్య ఉన్న బాండింగ్ ఏంటి, మేము ఎలా ఉండేవాళ్ళం, ఎన్నిసార్లు కొట్టుకున్నాం, అంటే ఎన్నిసార్లు అంటే ఎక్కువగా కొట్టుకుంటామా ఎక్కువగా కలిసి ఉంటామా అన్నది కూడా నేను షేర్ చేస్తాను. ఓకేనా, నెక్స్ట్ షార్ట్లో చెప్తాను.